రాష్ట్రంలో మరో మూడు నెలల్లో పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో గురువారం సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉప ఎన్నికలపై జోరుగా చర్చ జరుగుతుంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లోగా స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందేనని సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంలో ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్నట్టుగా ఉందని వ్యాఖ్యానించింది. అయితే ఈ కేసులో పేషెంట్ డెడ్ కానివ్వబోమని స్పష్టం చేసింది. అంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా చట్టాలున్నాయని సంకేతాలను సుప్రీంకోర్టు ఇచ్చింది. అలాగే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రతిపక్ష బీఆర్ఎస్ పక్కా ఆధారాలను సుప్రీంకోర్టుకు అందించింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు అంతా నిక్కచ్చిగా తీర్పు ఇచ్చిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో స్పీకర్ సైతం ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీన్ని మరింత కాలం సాగదీసేందుకు ప్రత్యామ్నాయ మార్గాలేవి కనిపించడం లేదని అంటున్నారు. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై వేటు వేయక తప్పదని అభిప్రాయపడుతున్నారు. జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మృతి నేపథ్యంలో అక్కడ త్వరలోనే ఉప ఎన్నిక జరగనుంది. తాజాగా సుప్రీం తీర్పు నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో పాటే ఫిరాయింపు ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నిక జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు.
సుప్రీంకోర్టు తీర్పుతో పది మంది జంపు జలాని ఎమ్మెల్యేల గుండెల్లో గుబులు మొదలైంది. పదవుల కోసం ఆశపడి పార్టీ మారితే ఉన్న పదవికే ఎసరొచ్చిందంటూ సన్నిహితుల వద్ద వాపోతున్నట్టు తెలిసింది. ఉప ఎన్నికలు అనివార్యమైన పరిస్థితిలో తమ రాజకీయ భవిష్యత్ అంధకారమవుతుందంటూ ఆందోళన చెందుతున్నట్టు తెలిసింది. తమ బతుకులు రెంటికి చెడ్డ రేవడిలా తయారయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. పార్టీ మారడం వల్ల ప్రజల్లో ఇప్పటికే పల్చనయ్యామని అంటున్నట్టు తెలిసింది. ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ ను ఎదుర్కోలేమని, ఆ పార్టీ అభ్యర్థుల చేతిలో తమ ఓటమి ఖాయమని సన్నిహితుల వద్ద వాపోతున్నట్లు సమాచారం. కనీసం ప్రభుత్వం పేరుపై ప్రజల్లోకి వెళ్దామనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పేరు గుర్తు చేస్తేనే రాళ్లతో కొట్టే పరిస్థితి ఉందని ఓ ఫిరాయింపు ఎమ్మెల్యే అన్నట్టు తెలిసింది. మాయ మాటలు విని ఏదో ఊహించుకొని కాంగ్రెస్ లో చేరామని, కానీ చేరిన తర్వాత గానీ తాము చేసిన తప్పు తెలిసి రాలేదని వాపోతున్నట్లు సమాచారం. తాము చేసిన తప్పుకు శిక్ష పడాల్సిందేనని, ఇలాగైనా భవిష్యత్తులో గుణపాఠం వస్తుందని అన్నట్టు సమాచారం. భవిష్యత్తులో తాము మళ్లీ ఎమ్మెల్యే కావడం కష్టమేనని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు తెలిసింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీ, సంజయ్ కుమార్, తెల్లం వెంకట్రావు, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కృష్ణ మోహన్ రెడ్డి ఆ తర్వాత పార్టీ ఫిరాయించారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరారు. దానం నాగేందర్ అయితే కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేయడం గమనార్హం. రాజ్యాంగానికి విరుద్ధంగా పార్టీ మారిన ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది.